పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కు సంబంధించి ఒక బిగ్ బ్రేకింగ్ అందుతోంది. పాక్ జైల్లో ఇమ్రాన్ ఖాన్ ను చం*పేశారని ప్రచారం జోరందుకుంది. ఇమ్రాన్ ను హత్య చేసుంటారు అని ఆఫ్ఘనిస్తాన్ రక్షణ శాఖ చెప్తోంది. పాకిస్తాన్ లో పీటీఐ నేతల ఆందోళనలు ఊపందుకున్నాయి. ఇటు వాళ్ళు ఆందోళనలు చేస్తున్న వాళ్ళపై లాఠీ చార్జ్ కూడా చేస్తూ ఉన్నారు అధికారులు. పరిణామాలపై పాక్ ఆర్మీ చీఫ్ అత్యవసరంగా భేటీ అయ్యారు. ఇమ్రాన్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండి అడియాలా జైల్లో ఉన్నారు. అతన్ని హతమార్చినట్టు సోషల్ మీడియాలో ఒక్కసారిగా వార్తలు తెర మీదకొచ్చాయి. Pak chief of army staff Asim Munir, నిఘా విభాగం ఐఎస్ఐ కలిసి ఆయన్ని హతమార్చినట్టు బలూచిస్తాన్ విదేశాంగ శాఖ ఎక్స్ లో పోస్ట్ చేసింది. అనారోగ్యంతో మరణించి ఉండొచ్చనే వాదనలు కూడా ఇంకొక వైపు వినిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన రాకపోవడంతో గందరగోళం నెలకొంది. ఇమ్రాన్ ను చూపించాలంటూ మద్దతుదారులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. కుటుంబ సభ్యులు ఆయన కలవడానికి అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇమ్రాన్ పార్టీ పీటీఐ కార్యకర్తలు ఆందోళనకు గురవుతున్నారు. ఆల్రెడీ బ్యూరో చీఫ్ గోపి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మరిన్ని డీటెయిల్స్ తో గోపి, ఏం జరిగింది? ఆఫ్ఘనిస్తాన్ డిఫెన్స్ పోస్ట్ చేసిన పోస్ట్ ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇమ్రాన్ ఖాన్ కు ఏమైంది? అసలు బతికున్నారా లేదా? ఒక అఫీషియల్ స్టేట్మెంట్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఆ దిశగా ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయి అక్కడ?
ఎస్, ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక ప్రకటన కూడా పాకిస్తాన్ నుంచి రాలేదు. పాకిస్తాన్కి పంతొమ్మిదవ ప్రధానిగా పనిచేసిన ఇటు మాజీ క్రికెటర్, అలాగే మాజీ ప్రధాని, పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ పార్టీ వ్యవస్థాపకుడు ఇమ్రాన్ ఖాన్ మరణ వార్త ఇప్పుడు పీటీఐ కార్యకర్తలు, వారి కుటుంబ సభ్యుల్లో, ముఖ్యంగా ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారుల్లో ఆందోళన కలిగిస్తోంది. అదియాలా జైల్లో రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఆయన జైల్లో ఉన్నారు. అనేక కేసుల్లో నూట ఎనభై ఆరు కేసులు ఇమ్రాన్ ఖాన్ పైన పెట్టడం జరిగింది. ఇటు దేశ రహస్యాలను బయటకు చెప్పారని, అలాగే ఆర్థిక నేరాలకు పాల్పడ్డారని, ఈ విధంగా అనేక కేసుల్లో ముఖ్యంగా ఇటు చట్టాలను ఉల్లంఘించి నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నారని చెప్పి పద్నాలుగేళ్లకు పైగా జైలు శిక్షను ప్రస్తుతం ఇమ్రాన్ ఖాన్ అనుభవిస్తున్నారు. అయితే పాకిస్తాన్కి సంబంధించిన సైన్యాధికారి, అలాగే ఇంటెలిజెన్స్ ఐఎస్ఎస్ ఐఎస్ఐ చీఫ్ ముఖ్యంగా ఈ పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులతో, భద్రతా అధికారులతో కలిసి అదియాలా జైల్లో ఇమ్రాన్ ఖాన్ని హత్య చేయించారు అన్న వార్త ప్రస్తుతం సంచలనంగా మారింది. ఇది ప్రధానంగా బలూచిస్తాన్కి సంబంధించిన విదేశాంగ శాఖ కార్యాలయం పేరుతోనూ, అలాగే ఇటు ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన రక్షణ అధికారి ఎక్స్ పేరు ఎక్స్ పోస్టులతో ఇవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఇటు ఇమ్రాన్ ఖాన్ కాలికి షూ కాలిపైన షూట్ చేయడం జరిగింది. సో అప్పటి ఫొటోస్ని వైరల్ చేశారా, లేక ప్రస్తుతం నిన్న మంగళవారం కూడా ఆయన కుటుంబ సభ్యులు అదియాలా జైల్లో ఇమ్రాన్ ఖాన్ని కలవడానికి వెళ్ళినప్పుడు వారిని అనుమతించలేదు. దీంతో ఈ అనుమానాలకి, ఆయన చనిపోయారన్న ప్రచారానికి మరింత బలం చేకూరి ప్రస్తుతం ఆయన మద్దతుదారులంతా పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ పార్టీకి సంబంధించిన వారు అలాగే ఇటు వారి కుటుంబ సభ్యులు జైలు వద్దకు చేరుకుని తనని చూపించాలి, వెంటనే విడుదల చేయాలన్న డిమాండ్లు చేస్తుండడంతో ఆందోళన హోరెత్తడంతో ప్రస్తుతం లాఠీచార్జ్ కూడా చేసి ప్రస్తుతం పరిస్థితిని సద్దుమణిగింపచేశారు. కానీ ఇప్పటి వరకు ఇమ్రాన్ ఖాన్ని చూపించడం కానీ ఆయన బతికున్నారు అన్న అఫీషియల్ స్టేట్మెంట్ ఇంకా పాకిస్తాన్ ఇవ్వకపోవడం పట్ల ప్రస్తుతం అందరిలోనూ ఆందోళన ముఖ్యంగా అక్కడ మొదలైంది.
Yes
అందులో భాగంగానే నిరసన కార్యక్రమాలు కూడా జరుగుతున్న పరిస్థితి.
right
ఇమ్రాన్ ఖాన్ గతంలో కూడా అనేక సార్లు ఇమ్రాన్ ఖాన్ చనిపోయినట్లుగా వార్తలు వచ్చాయి. కానీ అవన్నీ కూడా తప్పుడు వార్తలు అని చెప్పి గతంలో మనకు తేటతెల్లమైంది. అయితే ఇప్పుడు వచ్చిన వార్త ముఖ్యంగా వివిధ దేశాలకు సంబంధించిన ఎక్స్ ఖాతా పోస్టులతో ఇవన్నీ కూడా ప్రచారంలో ఉన్నాయి. కాబట్టి ఇప్పటి వరకు పాకిస్తాన్ ప్రభుత్వం అలాగే పోలీసు వ్యవస్థ కూడా ఇప్పటి వరకు దీనిపైన స్పందించలేదు. కాబట్టి ప్రస్తుతం ఆందోళనలు అక్కడ కొనసాగుతున్నాయి.
right
సో చూడాలి మరి కాసేపట్లో అయినా ఇమ్రాన్ ఖాన్ బతికే ఉన్నారు అన్న ప్రకటన చేస్తారా, లేక ఆయన ఆరోగ్యం బాగాలేదా, లేకపోతే ఏంటి అసలు వాస్తవాలు ఏంటి అనే దానికి సంబంధించి మరి కాసేపట్లో అధికారిక ప్రకటన వచ్చే అవకాశం కనిపిస్తోంది.
right Gopi.